To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే రామలక్ష్మికి అన్ని నిజాలు తెలిసిపోవడంతో ఇక రామలక్ష్మి శౌర్యని ఎన్నిసార్లు అవమానించిందో, ఎన్నిసార్లు తిట్టిందో అవన్నీ కూడా గుర్తు తెచ్చుకొని ఒక్కొక్క అడుగు శౌర్య ముందుకు వేస్తూ ఇక ఒక్కసారిగా శౌర్యని గట్టిగా హక్ చేసుకొని ఏడుస్తూ, నన్ను క్షమించండి సార్, నేను మిమ్మల్ని ఎన్నోసార్లు అవమానించాను, ఎన్నోసార్లు చాలా తిట్లు తిట్టాను, కానీ మీరు అవన్నీ కూడా మర్చిపోయి నా ప్రేమ కోసం మీ ప్రాణాలకి తెగించి ఈరోజు మీ నిజాయితీని నిరూపించుకున్నారు. నిజంగా మీలాంటి వారు నన్ను ప్రేమించడం నా అదృష్టం సార్ అంటూ రామలక్ష్మి ఎమోషనల్ అయి ఏడుస్తూ ఉంటే ఇక అది చూసి జానకి, ఆద్య అలాగే సీను అందరూ కూడా చాలా సంతోషపడతారు. ఇక శౌర్య అయితే, చెప్పానుగా రామా, నువ్వు నా ప్రాణం, నిన్ను నేను వదులుకున్నాను అంటే అది నా చావే, అందుకే నా ప్రాణాలకి తెగించి నీకు నిజం తెలిసేలా చేశాను అని శౌర్య అంటాడు. ఆ మాటలకి రామలక్ష్మి, సార్ ఇక మన పెళ్ళి ఎవరు ఆపలేరు సార్, అవును సార్, ఇక ఎవరు ఎన్ని మాయ మాటలు చెప్పినా ఎవరి మాటల్ని నేను నమ్మను అని వెనకాలనే ఇక ఆద్య, రామ చెప్పాను కదా, నువ్వు శౌర్య సార్ ట్రూగా లవ్ చేసుకున్నారు, అందుకే మీ మధ్య ఆ అస్మిత లాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా మీరు విడిపోరు, ఎప్పటికీ మీరు ఇలా కలిసే ఉంటారు అని ఆద్య అనడంతో ఇక రామలక్ష్మి, శౌర్య చాలా సంతోషపడతారు. ఇదంతా విన్న సీను, నిజమాద్య, మన మధ్య చారు లాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా మనల్ని విడదీయలేరు, అందుకే మనం కూడా ఇలా ఒక్కటయ్యాం, త్వరలోనే నువ్వు కూడా నా మీద ఉన్న చెడు అభిప్రాయాన్ని మార్చుకొని నన్ను అర్థం చేసుకొని పెళ్ళికి అంగీకరించి నాతో సంతోషంగా ఉంటావు, ఆ నమ్మకం నాకుంది అని చెప్పి సీను అంటాడు. ఇక జానకి, రామా ఇక మీ పెళ్ళి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగదు, నీకు మనసుకి నచ్చిన వాడితో రేపు మీ నాన్న చేసే పెళ్లిలో సంతోషంగా ఉండు. అవునమ్మా అని జానకిని రామ హక్ చేసుకుంటుంది. ఇంకా ఒక పక్కన అస్మిత ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి రాగానే వాళ్ళ ఫ్రెండు, ఏంటి అస్మిత ఇలా ఈ టైంలో మా ఇంటికి వచ్చావు? ఏయ్, ఆ రామలక్ష్మిని ఏదో ఒకటి చేయకపోతే నాకు బ్రతకాలని అనిపించట్లేదు. ఏమైంది అస్మిత? ఇప్పుడు నువ్వు శౌర్యసార్ ఇంట్లోనే ఉన్నావు కదా, అలాగే శౌర్యసార్ రామలక్ష్మి ఇద్దరు కూడా ఇంకా మిస్అండర్స్టాండింగ్లోనే ఉన్నారు కదా. లేదు, శౌర్య సార్ ఆ రామలక్ష్మి గురించి నాతో చాలా పెద్ద నాటకమే ఆడించి మొత్తం నా నోటితోనే ఆ రామలక్ష్మి ముందు నిజాలు ఒప్పుకునేలా చేశారు. ఏంటి నువ్వంటుంది? అంటే ఇప్పుడు ఆ రామలక్ష్మికి మొత్తం నీ నిజాలు తెలిసిపోయాయా? అవును, మొత్తం నేను చేసిన అన్ని పనులు తెలిసిపోయాయి. అవునా? అయితే ఇంకా రామలక్ష్మికి మొత్తం నిజం తెలిసిపోయింది. రేపు వాళ్ళిద్దరూ సంతోషంగా పెళ్లి చేసుకోబోతున్నారు. అస్మిత, అంటే ఇక జీవితాంతం నువ్వు సార్ని వదిలి ఇలా ఉండడమేనా? ఇక అవన్నీ పక్కన పెట్టేసి నీ లైఫ్ నువ్వు చూసుకోవే, ఎలా ఉండేదానివి ఎలా అయిపోయావు? నో, ఎప్పటికీ శౌర్య సార్ నావాడే. ఆ రామలక్ష్మి మెడలో శౌర్య సార్ ఇంకా 3 ముళ్ళు వేయలేదు అంటే శౌర్య సార్ ఇంకా నావాడనే కదా అర్థం. రేపు ఆ పెళ్లి జరగనివ్వను. రేపు జరగబోయేది రామలక్ష్మి పెళ్లి కాదు, రామలక్ష్మి చావు. అవును అని రౌడీలకి ఫోన్ చేసి ఇంటికి పిలిపిస్తుంది. నమస్తే మేడం, చెప్పండి మేమేం చేయాలి? చూడండి, ఈ ఫోటోలో చూపిస్తున్న అమ్మాయిది రేపు పెళ్లి జరగబోతుంది. మీరు ఏం చేస్తారో ఎలా చేస్తారో నాకు తెలీదు, కానీ ఆ రామలక్ష్మిని కిడ్నాప్ చేసి దాన్ని నా కళ్ళ ముందే చంపాలి, సరేనా? ఓకే మేడం, మీరు అడ్రస్ మాకు పంపించండి, అంతా మేము చూసుకుంటాం అని ఆ రౌడీలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అస్మిత, రామలక్ష్మి రేపు జరగబోయేది నీ పెళ్లి కాదు, నీ చావు, రెడీగా ఉండు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఒక పక్కన శౌర్యని పెళ్లి కొడుగ్గా రెడీ చేస్తూ ఉంటాడు రవీంద్ర. అప్పుడే ప్రమీల అక్కడికి వచ్చి, ఏంటండి ఇదంతా, అసలు అస్మిత ఏమైంది? రామలక్ష్మి మన శౌర్యని పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడట్లేదు కదా. లేదు, రామలక్ష్మికి అన్ని నిజాలు తెలిసాయి. అస్మితే అన్ని నిజాలు చెప్పి రామలక్ష్మికి అన్ని నిజాలు తెలిసాయి. ఇక వీళ్ళనెవరూ ధీరం చేయలేరు అని అనగానే ఇక వెంటనే శౌర్య, అమ్మా నేను రామలక్ష్మిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. తను లేకపోతే నేను బ్రతకలేనమ్మా. నేను బ్రతుకున్న జీవశవంలో అయినట్టే. నా చావు కన్నా నీకు డబ్బు ముఖ్యమానా అని వెనకాలే, ఒరే శౌర్య అలా మాట్లాడతావేంట్రా? నీ ప్రేమ కోసం నీ ప్రాణాలనే వదిలేయాలనుకున్నావు, మా కోసం నీ ప్రేమనే త్యాగం చేయాలనుకున్నావు. నువ్వు సంతోషంగా ఉండడమేరా నాకు కావాల్సింది. ఆ డబ్బు కోసం నేను అస్మితని ఒప్పుకోలేదు. అస్మిత నీ జీవితంలో ఉంటే నువ్వు సుఖంగా ఉంటావనుకున్నాను. కానీ రామలక్ష్మితోనే నీ జీవితం అంటే నేనెందుకు కాదంటన్రా? ఈ పెళ్లి నాకు కూడా అంగీకారమే. నువ్వెక్కడ ఉన్నా సంతోషంగా ఉండడమే మాకు కావాలి అని ప్రమీల కూడా ఇక శౌర్యని పెళ్లి కొడుకుగా రెడీ చేస్తూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన రామలక్ష్మి చాలా సంతోషంగా పెళ్లి కూతుర్లా ముస్తాబవుతూ ఉంటే ఇటు పార్వతి అలాగే పద్మ అన్ని నగల్ని రామలక్ష్మి మెడలో వేసి అలంకరిస్తూ ఉంటారు. ఇంకా ఒక పక్కన అస్మిత పురమాయించిన రౌడీలు ఆడవాళ్ళలాగా చీరలు కట్టుకొని ఇక కారుతో బయటకు వచ్చి వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడే బయటికి వెంకట్రావు వెళ్తాడు. ఇక ఒక లేడీని చూసుకోకుండా డాష్ ఇస్తాడు. అలా డాష్ ఇవ్వడంతో ఒక్కసారిగా ఆ లేడీ గెటప్లో ఉన్నది జెంట్స్ అని వెంకట్రావుకి అనుమానం వస్తుంది. ఏయ్, కళ్ళు నెత్తిన పెట్టుకొని వెళ్తున్నావా, చూసుకొని వెళ్ళలేవా అని ఆ లేడీస్ అంటూ ఉంటే, చూసాంలే నువ్వు లేడీవో లేదంటే జెంట్స్వో డౌట్గా ఉంది అని అంటాడు. వెంటనే ఆ అమ్మాయి ఏంటి వీడికి అనుమానం వచ్చినట్టుందే అని చెప్పేసి వెంటనే వాళ్ళు కంగారు పడతారు. ఇక వెంకట్రావు ఏదో డౌట్ కొడుతుందే, ఇంతకీ వీళ్ళు అమ్మాయిలా అబ్బాయిలా అని ఆలోచిస్తూ లోపలికి వస్తాడు. అప్పుడే సీను ఆద్య, నానా ఏమైంది, అందరూ పెళ్ళని ఆనందంగా ఉంటే నువ్వేంటి అలా అనుమానంగా ఉన్నావు? మళ్ళీ ఏదైనా చేస్తున్నావా, ఉదయాన్నే తాగేశావా? ఒరేయ్, నా మీద ఎప్పుడూ నీకు అనుమానమే. నా అనుమానం పెళ్లి గురించి కాదురా, బయట ఉన్న కొంతమంది లేడీస్ గురించి. ఏమైంది మావయ్య అని ఆద్య అంటుంది. ఏంటో అమ్మా ఆద్య, బయట ఉన్న ఒక నలుగురు లేడీసు వాళ్ళు లేడీస్ కాదేమోనని నాకు డౌట్గా ఉంది అని వెనకాలే ఇక వెంటనే ఆద్య సీను బయటకి తొంగి చూస్తారు. ఇక తొంగి చూడగానే వాళ్ళకు కూడా వాళ్ళ మీద అనుమానం వస్తుంది. ఇక వెంటనే వాళ్ళు అక్కడికి వెళ్తారు. వెళ్ళి ఆ లేడీస్ని దొంగతాటుగా గమనిస్తూ ఉంటే వెంటనే అస్మితకి అందులో ఒకళ్ళు ఫోన్ చేస్తారు. మేడం, మీరు చెప్పినట్టుగానే మారు వేషాల్లో ఇక్కడికి వచ్చాం. కాసేపట్లో ఆ రామలక్ష్మిని కిడ్నాప్ చేసి మీ దగ్గరికి తీసుకొచ్చి దాని ప్రాణాలు తీస్తాం అని వెనకాలే. అవునా, సరే నేను వెయిట్ చేస్తూ ఉంటాను అని అంటుంది. ఇక సీను ఆద్య అంటే ఆ అస్మిత వీళ్ళని పంపించి రామని కిడ్నాప్ చేయాలనుకుంటుందన్నమాట. ఆ ప్లాన్ని మనం ఎలా వర్కౌట్ అవనిస్తాం, దాని ప్లాన్ని రివర్స్ చేస్తాం కదా నాన్న అంటూ సీను గట్టిగా అరుస్తాడు. ఏమైందిరా కొడుకా, మళ్ళీ ఏంటి, ఎందుకు అలా అరిచారు? నువ్వు మళ్ళీ గెటప్ వేసుకోవాల్సిన టైం వచ్చేసింది. ఏంట్రా, అప్పుడు మీ పెళ్లి కోసం గెటప్ వేసుకున్నా, అలాగే ఈ ఇంట్లో జరిగే ప్రతి కార్యక్రమంలోనూ నేను గెటప్ వేసుకోవాల్సిందేనా? అవునన్నా, ఇప్పుడు మన రామ పెళ్ళి సవ్యంగా జరగాలి అంటే నువ్వు మన రామ గెటప్ వేయాలి. ఏంట్రా నువ్వు అంటుంది, నువ్వేమీ మాట్లాడకుండా ముందు రామలక్ష్మిలాగా పెళ్లి కూతురు గెటప్ వేసుకో అంటూ సీను ఆద్య బలవంతంగా వెంకట్రావునైతే పెళ్లి కూతురులాగా రెడీ చేసేస్తారు. ఇంకా అప్పుడే రామలక్ష్మి పెళ్లి కూతురుగా బయటికి రాగానే రఘురామ్ని పెళ్లి సవ్యంగా జరగాలి అని ఆశీర్వదిస్తాడు. అందరూ కూడా కారులో వెళ్ళడానికి బయలుదేరుతూ ఉంటారు. ఇంతలోకి ఆ లేడీస్ కూడా బయటే వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడే వెంకట్రావు వెనక నుంచి ముసుగు వేసుకొని బయటికి వచ్చి సూర్య భగవానుడికి దండం పెట్టుకోవాలి అని అంటాడు. పెళ్లి కూతురు సూర్య భగవానుడి దండం పెట్టుకోవడం ఆనవాయితీ అని వెనకాలే అక్కడున్న లేడీసు, వీడికిన మెంటలా, నైట్ టైంలో సూర్య భగవానుడికి దండం పెట్టుకోవడం ఏంటి, ఏదైతే అదైందిలే, పెళ్లి కూతురు మనం అనుకోకుండానే బయటకు వచ్చింది, ముందు పెళ్లి కూతుర్ని తీసుకుని వెళ్ళిపోతే మన పని అయిపోతుంది అని చెప్పేసి వెంకట్రావుని ఇక వెనక నుంచి నోటికి ముఖానికి మాస్క్ వేసేసి తనని కిడ్నాప్ చేసేస్తారు. ఇంకాలోకి రామలక్ష్మిని పెళ్లి పందిరికైతే తీసుకుని వెళ్తారు. ఇక అస్మిత అయితే నవ్వుకుంటూ, ఓసే రామలక్ష్మి, నీ పెళ్లి శౌర్య సార్తో జరుగుతుంది అనుకున్నావు, కానీ శౌర్య సార్తో నీ పెళ్లి జరగదు, ఎందుకంటే ఇప్పుడు నీ ప్రాణాలు నేను తీయబోతున్నా అని అంటూ వెంకట్రావుకు వేసిన ముసుగుని తీయమంటుంది. ఒక్కసారిగా అక్కడున్న వెంకట్రావుని చూసి, ఎవడ్రా నువ్వు, మీకు ఎవరిని చెప్పాను, ఎవరిని తీసుకొచ్చారు? మేడం, వెనక నుంచి ఉంటే పెళ్లి కూతురు తనేనేమో అనుకున్నాము, పెళ్లి కూతురికి ఇలా బోండంగడికి మీకు తేడా తెలీదురా, ఈ పాటికి ఆ రామలక్ష్మి పెళ్ళి అయిపోయే ఉంటుంది, వీడియో చూపిస్తాను బేబీ అంటూ వెంకట్రావు ఫోన్లో వీడియో ఆన్ చేస్తాడు. ఆద్య అలాగే సీను ఇక లైవ్లో, హాయ్ రాస్మిత, మా రామ పెళ్లి చూడాలని వెయిట్ చేస్తున్నట్టున్నావు, ఇదిగో లైవ్లో నీకు వీడియో చూపిస్తాను చూడు అంటూ ఇద్దరు కూడా ఇక రామ శౌర్యల పెళ్లి ఎంత సంతోషంగా జరుగుతుందో ఆ వీడియో మొత్తాన్ని కూడా వాళ్ళకి లైవ్లో చూపిస్తూ ఉంటే అస్మిత ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక రామ అయితే రఘురామ్ దగ్గర మాట తీసుకుంటుంది. నా పెళ్ళి అమ్మ నీ చేతుల మీదుగా జరగాలని మీ ఇద్దరే శౌర్య సార్ కాళ్ళు కడిగి కన్యాదానం చేయాలి అని అంటుంది. దాంతో రఘురామ్ ఇక ఆ మాటని తలుచుకొని జానకి అని జానకిని పిలుస్తాడు. ఒక్కసారిగా జానకిని పిలవటంతో పద్మ అలాగే బామ్మ అందరూ కూడా షాక్ అవుతారు. ఇక రామలక్ష్మికి కన్యాదానం చేయాల్సింది మనమే, ఆ విషయాన్ని మర్చిపోయావా అని అనగానే జానకి లేదండి, మీ పిలుపు కోసమే ఎదురు చూస్తున్నా అని చెప్పి ఇద్దరు కూడా ఇక రామలక్ష్మి పక్కన కూర్చొని కన్యాదానం చేస్తారు. ఇక రామలక్ష్మి మెళ్ళ అయితే శౌర్య తాళి కడతాడు. సో ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా ఎపిసోడ్. మరి మున్ముందు ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో.